విశాఖవాసులకు చంద్రబాబు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. విశాఖ రీజియన్ కు ఆర్టీసీ కొత్తగా 33 సూపర్ లగ్జరీ సర్వీసులను రాబోతున్నాయి. ఇక ఈ నెలాఖరు నాటికి దాదాపుగా ఈ బస్సులు విశాఖకు వస్తాయి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త బస్సులను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయా డిపోలకు కేటాయిస్తున్నారు. ప్రస్తుతం కాలం చెల్లిన బస్సులు ఎక్కువగా ఉన్నాయి. ఇక అందుకే వాటి స్థానంలో కొత్త బస్సులని తీసుకుంటున్నారు వాళ్ళు. ఇప్పటి వరకు ఒక అల్ట్రా డీలక్స్ 11 సూపర్ లగ్జరీ సర్వీసులు అయితే వచ్చాయి. మరో 33 సూపర్ లగ్జరీ సర్వీసులు కూడా రావాల్సి ఉండగా ఈ వారంలో 4 బస్సులు వస్తాయని, మిగిలిన బస్సులు కూడా ఈ నెలాఖరులోగా వస్తాయంటున్నారు అధికారులు. విశాఖ రీజియన్ కు వస్తున్న కొత్త బస్సులు అంతర్రాష్ట్ర, అంతర్ జిల్లా సర్వీసులుగా నడపాలని ఆర్టీసీ అధికారులు నిర్ణయం అయితే తీసుకున్నారు. హైదరాబాద్, బెంగళూరు, భువనేశ్వర్, కోరక్పూట్, రాజమండ్రి, కాకినాడ, భీమవరం, విజయవాడ, తిరుపతి, కడప, శ్రీశైలం, శ్రీకాకుళం, పలాస, పర్లాకిమిడి, ఖమ్మం, నల్గొండ, భద్రాచలం వంటి ప్రాంతాలకు ఈ ఆర్టీసీ బస్సులు నడపనున్నారు. ఈ రూట్లో ప్రస్తుతం సేవలు అందిస్తున్న బస్సుల్లో కాలం చెల్లినవి, పాతబడిన వాటిని తొలగించి కొత్త బస్సుల్ని నడపనున్నారు. ఈ తొలగించిన పాత బస్సులను రిపేర్ చేసి ఆధునీకరించనుంది ఆర్టీసీ. సిటీలో తిరుగుతున్న కాలం చెల్లిన బస్సులను కూడా తొలగించి వాటి స్థానంలో కూడా ఈ ఆధునీకరించిన బస్సులు నడుపుతారట. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డిపో నందు జంగారెడ్డిగూడెం నుంచి హైదరాబాద్ కు నూతన star liner non AC sleeper బస్సులను, విశాఖపట్నం వైపున సూపర్ లగ్జరీ బస్సులను స్థానిక శాసనసభ రోషన్ కుమార్ ప్రారంభించారు. ఇక ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, అదే విధంగా స్థానికులు పాల్గొన్నారు. అలాగే గుంటూరు జిల్లా తెనాలి డిపో నందు తెనాలి నుంచి బెంగళూరు, అదేవిధంగా విజయవాడ తదితర ప్రాంతాలకు నూతన బస్సులు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే ప్రారంభించారు. ఇక ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు కూడా పాల్గొన్నారు.